కత్తులు పెట్టారు, గన్నులు పెట్టారు, బెదిరించారు, మీటింగులు పెట్టారు, ఇంటికి రమ్మన్నారు ఆ కేవీ రావు గారిని. కేవీ కేవీఆర్ గ్రూప్ అంటాం వాళ్ళని. ఆ కేవీఆర్ కేవీ రావుని ఇంటికి రమ్మన్నారు. ఆ విషయం ఏ విధంగా వీళ్ళు ఆ షేర్స్ దొబ్బేశారో అది నేను కాకినాడ సీపోర్ట్ దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడతా. ప్రస్తుతానికి కాకినాడ సెజ్ గురించి మాట్లాడతాం. ఓకే, కాకినాడ సెజ్ ఎనిమిది వందల మూడు వందల ఇరవై ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా? వాటా కేవీ రావు వాటా దాంట్లో నలభై ఎనిమిది పర్సెంట్ పాయింట్ సెవెన్ ఫోర్ పర్సెంట్లో ఆయనకి ఆల్మోస్ట్ రెండు వేల పదకొండు ఎకరాలు, నాలుగు వేల పదకొండు ఎకరాలు కేవీ రావు గారి కేవీఆర్ కేవీఆర్ గ్రూప్కి ఉంది. ఈ నాలుగు వేల ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా? గెస్ చేయండి. పన్నెండు కోట్ల రూపాయలు. నాలుగు వేల పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలకి బెదిరించి, తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బులు నాలుగు వేల ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే కాకినాడలో, కాకినాడ పోర్ట్ పక్కన ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయలకి ఒక ఎకరా కొన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, పొట్టి సారాయి రెడ్డిని అడుగుతున్నా, భారతదేశంలో ఎక్కడైనా సరే ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా దొరకద్దా? ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా భారతదేశంలో ఎక్కడైనా దొరకద్దా అని మేము అడుగుతున్నాం. ఏమి కేవీ రావుకి అంత ప్రేమ మీ మీద? అంటే పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లావు పొడుగనే, పొడుగైతే కాదు, లావు అయితే కాదు, మరి ఏమి చూసి నీకు ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఒక ఎకరా ఇచ్చారు? నీలో ఏముందని ఇప్పుడు నేను అడుగుతున్నా. పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి, నీకు బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా, కోటి రూపాయలకి ఇచ్చేస్తా నాకా? ఇచ్చేస్తావా అని అడుగుతున్నా. నీ బెంగళూరులో ఉండే ప్యాలెస్ నాకు కోటి రూపాయలకి ఇస్తావా? లేదు తాడేపల్లిలో నీ కొంప కోటి రూపాయలకి నాకు ఇస్తావా? లేదు విజయసాయి రెడ్డికి హైదరాబాదులో ఒకటిన్నర ఇల్లు, ఒక ఒకటిన్నర ఎకరా ఇల్లు ఉంది, యాభై ఐదు వేలకి నాకు ఇచ్చేస్తావా?
అరవై వేలు వేసుకో. మీరు బెదిరించకపోతే, మీరు గన్ను పెట్టకపోతే ఏ పిచ్చోడైనా నాలుగు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఇస్తాడా అని మేము అడుగుతున్నాం. సరే, ఆ పన్నెండు కోట్లు పక్కన పెడదాం కొంచెంసేపు. దీనికి పేమెంట్ ఎట్ట చేశారు తెలుసా? మీరు బిత్తరపోతారు. చెక్ పేమెంట్ చేశారు. ఏది? పదం ముప్పై ఒకటి మూడు పన్నెండు పది ఇరవై రెండు వేల ఇరవైలో అగ్రిమెంట్ చేసుకొని ముప్పై ఒకటి మూడు టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఆరు నెలల తర్వాత చెక్ పేమెంట్ ఇస్తారా పన్నెండు కోట్లకి? ఏందయ్యా ఈ ఆశ్చర్యం అని అడుగుతున్నాం. అసలు ఏమి జరుగుతుంది? పన్నెండు కోట్లు నాలుగు వేల ఎకరాలు తీసుకోవడం ఏంది? పన్నెండు కోట్లు డబ్బులు చెక్ పేమెంట్ ఇవ్వడం ఏంది? ఆ చెక్ జూన్లో వేసుకోమని చెప్పి మార్చి డేట్ వేసి జూన్లో పేమెంట్ చేయడం ఏంది? ఆరు నెలలు అంటే మీరు అగ్రిమెంట్ చేసుకొని నాలుగు వేల ప పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలకి అగ్రిమెంట్ చేసుకొని మీరు ఆరు నెలల తర్వాత చెక్ క్లియర్ చేసిస్తారా పన్నెండు వేల పన్నెండు కోట్లకి? ఈరోజు మేము అడుగుతున్నాం, ఇది దోపిడీ కాదా అని మేము అడుగుతున్నాం.
Desai eye care doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు పదమూడు వేలకు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai eye care, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number nine one double zero two zero eight zero four eight.